ఏదైనా స్లాబ్స్ ఏదైనా వేయాలి.
ఆడాడాడాడ రెండు ఎత్తేసి.
బిల్డింగ్
కాదు, ఇప్పుడు చేస్తే కదా పనిలో పని.
కాదు, అంటే బిల్డింగ్ ఓనర్లకు కూడా చెప్పాలి అది.
లేదా ఒకసారి రోడ్ వేసే లోపల బండలు ఎత్తి క్లీన్ చేసేసి బండ్లు పెట్టి ప్యాక్ చేసేయమనండి పైన.
నేను ఏమంటారంటే అది ప్యాక్ చేసేది వద్దు, మళ్ళీ క్లీన్ చేయాలంటే ఎటు చేస్తారో అక్కడక్కడ మ్యాన్ హోల్స్ పెట్టుకునేయండి, లాగే మ్యాన్ హోల్ పెట్టి క్లీన్ చేసేదానికి బాగుంటుంది కదా మళ్ళీ.
ఆడాడాడాడ ఒక్కొక్కటి. లే అదే మన మున్సిపాలిటీ వాళ్ళది ఏడా కమిషనర్ గారు సార్, మామూలుగా ఒక్కసారి క్లీన్ చేస్తే ఆ పెద్ద కాలువ కూడా లింక్ మెయిన్ రోడ్ లింక్ కాలువలన్నా క్లియర్గా ఉంటే బాగుంటుంది అని. ఏడా మన కాంట్రాక్టర్ ఎప్పుడు వేస్తారండి ఇది ప్యాచ్? ఎప్పుడు వేస్తారు ఇది? ఈరోజు నైట్ వేసేస్తారా? మరి ఈరోజు చేసే అయితుందా క్లీనింగ్?
రేపు మనం దానికి తీసి కదా క్లీన్ చేయాలి.
ఏమి ఇబ్బంది కలగదులే, రోడ్ వేస్తే ఇంకా బాగా వ్యాపారం జరుగుతుంది.
పైకి వెళ్ళిపోతుంది కదా.
లేదంటే హయ్యర్ వేసి ఒకే ఫోన్లో కంటిన్యూ చేసేమినా?
అదే చెప్పినాం మేము.
ఈడ ఫోన్లే లేకుండా ఆ అవుటర్ ఆయన ఎడ్జ్లో అక్కడ హైట్ లేపి హైట్ తీసుకునే ఎందుకు ఊరికి అందరినీ డిస్టర్బ్ చేసేది? అట్లా చేయండి అన్న, హయ్యర్ ఫోల్ వేసుకుని హైట్ తీసుకెళ్ళిపోండి, వాళ్ళకి కూడా ఇంటికి డిస్టర్బ్ కాకుండా.
పోల్ వరకు వస్తుంది మనకు రోడ్డు.
ఇప్పుడు అదే రోడ్ అదే. సరే సరే. సో ఇప్పుడు మనం ఆ డ్రైన్ తీయంగానే మనకి సగం రోడ్డు పైన కవర్ అయిపోతుంది.
కవర్ చేసింది తీసేసి.
ఓకే. అంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెంచే దీనివల్ల, అంటే అవకాశం ఉన్న కాడ వేరే వాళ్ళు డిస్టర్బ్ కాకుండా ఎక్కడైనా ఏదన్నా మనము బ్లాక్ అయినా కూడా రేపు పొద్దున స్టెప్
పైన ఉన్నాయి కదా, ఇవి రిమూవ్ చేస్తే డ్రైన్ అంతా క్లియర్ చేసి
దానివల్ల మొత్తం
అది ఇప్పుడు దీన్ని ఒక్కటి తీలేమా మనము? చిన్న చిన్న బకెట్ వేసి లాగి
లాగేయచ్చు. అవి తీసి ఈ నుంచి అది స్లాబ్ కంటిన్యూ చేస్తే బాగుంటుంది.
స్లాబ్ ఒకసారిగా కొంచెం వేసేయండి,
అది లాస్ట్ వరకు ఉంటే ఎక్కడ వస్తాయి ఉండేది.
అది కట్ స్టోన్స్ ఉన్నాయి.
ఆ బీమ్కి లింకప్ చేసేయండి. అప్పుడు ఏమైతుంది, డబుల్ వెహికల్ వచ్చినా కూడా ఇబ్బంది కలగకుండా.
ఇప్పుడు మీరు అనుకునే ప్రకారం ఆ ఎడ్జ్ పైన కుషన్ కూర్చుందంటే భీము, రేపు దీనిపైన ట్రాఫిక్ ఎలా అయిందంటే డిస్మాలింగ్ అయిపోవచ్చు. ఓల్డ్ కన్స్ట్రక్షన్ దానిపైన
అది ఉంది కదా కింద, దాన్ని తీయద్దండి, ఓన్లీ క్లీనింగ్ చేసేసి
లేదంటే ఉండేదానికే లేదంటే పిల్లలు వేసేవాళ్ళు సరిపోతుంది.
దీనిపైన బీమ్ రన్ చేసుకుని స్లాబ్ వేస్తే బాగుంటుంది.
పనిలో పని ఏం చేయొచ్చో చూడు, మళ్ళీ ఇబ్బంది కాకుండా క్లోజ్ చేస్తారు.
పర్సన్ ఒపీనియన్ అంటే దాన్ని కొత్తగా స్లాబ్ వేయించుకొని ఈ స్లాబ్ ఆడి వరకు కంటిన్యూ చేస్తే ఇబ్బంది ఉండదని ఎంఈ గారు వాళ్ళు ఏం చెప్తారంటే దానిపైన స్లాబ్ కూర్చొని పెడదామని అంటున్నారు ప్రస్తుతానికి.
కూర్చోబెట్టండి, ఏం కాదు. అంటే ఈ వేసేది స్ట్రెంగ్తన్ చేసేయండి, అది కూడా బీమ్ రైజ్ అయినట్టే కాంక్రీట్ హెవీగా వేసుకొని దీనికి ఈక్వలైజ్ చేసేయండి.
సరే సరే.
చేసి ఫస్ట్ ఏమంటే చిన్న బకెట్తో ఆ రాళ్ళన్నీ తీపిచ్చేసి ఫ్లోని ఒకసారిగా చేసేయండి, మళ్ళీ బ్లాక్ కాకుండా.